నమస్తే, welcome to our channel. ప్రస్తుత డిప్యూటీ స్పీకర్ నాటి ఎంపీ రఘురామకృష్ణరాజు గారి కేసులో తులసిబాబునైతే పోలీసులు విచారిస్తున్నారు. ఇదిలా ఉంటే మరో పక్క తులసిబాబుతో మాకేం సంబంధం లేదని చెప్పి తెలుగుదేశం పార్టీ కూడా స్పష్టం చేసింది. మరి దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
సార్, మనం ఈరోజు చూసుకున్నట్లయితే తులసిబాబు గారిని పోలీసులు విచారిస్తున్నారు సార్. అసలు రఘురామకృష్ణరాజు గారి గుండెల మీద కూర్చుని కొట్టవలసిన పనేంటి? అదేవిధంగా అసలు వీడియో కాల్ చేసి ఎవరికి చూపించారు? ఇటువంటి పలు ప్రశ్నలు ఆయనను అడిగినట్టు తెలుస్తుంది. ఇంకో పక్క మనం చూసినట్లయితే ఈ తులసిబాబుతో మాకేం సంబంధం లేదు అంటూ పార్టీ కూడా స్పష్టం చేసింది సార్. సార్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి ఎంత టార్చర్ పెట్టాడో, సిఐడి సునీల్, సీతారామాంజనేయులు వీళ్ళందరూ తీసుకెళ్ళి అంతే విజయపాల్ వీళ్ళు కస్టోడియల్ టార్చర్ గురించి మనం అనేక సార్లు మాట్లాడుకున్నామండి. రఘురామకృష్ణరాజు గారు కూడా చెప్పారు. ఆయన కూడా చాలామంది డిప్లొమాటిక్గా ఉండి చెప్పుకోరు కొట్టారని, బొమ్మాయినా నన్ను చావ చెత్త కొట్టేశారని చెప్పాడు ఆయన. అక్కడ ఏం జరిగింది అంటే పోసుకొచ్చినట్టు ప్రజలందరికీ చెప్పాడు. ప్రజలందరూ కూడా చాలా బాధపడిపోయారు, ఇంత దారుణమా అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి అరాచకాల్లో ఇది పరాకాష్ట. ఒక ఎంపీని తీసుకెళ్ళి వాళ్ళ ఎంపీ పైకి అన్నప్పుడు సరే ఆ వివాదం ఎందుకు వచ్చింది, ఎలాగొచ్చింది అనేటువంటిది మనందరికీ చూసింది. జగన్మోహన్ రెడ్డి అంటే అందరికీ చిరాకు వచ్చింది. అది అయిన తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఆ కేసు ఈ జరిగిన అన్యాయానికి న్యాయం జరుగుద్దేమో అని చెప్పి చూసాడు ఆయన. చాలా లేట్ అయిపోతుంది. ఎందుకంటే విజయపాలు అతన్ని అరెస్ట్ చేశారు, అతను విచారణ చేస్తే తెలియదు ఏమో గుర్తులేదు అంటున్నాడు. పోలీసు తలుచుకుంటే గుర్తొచ్చేలా చేస్తారు, అది కొంచెం లేట్ అవుతుంది. ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళ మీద కొంచెం సానుభూతి ఉంటుంది వాళ్ళకి. వాడు ఎంత దొంగోడైనా ఎంత నొటోరియస్ క్రిమినల్ అయినా కొంత వెసులుబాటు ఇస్తున్నారు వాళ్ళు. మరీ ముఖ్యంగా ఆంధ్ర పోలీసు చాలా దారుణంగా డిపార్ట్మెంట్ మీద మనకి ఎంత గౌరవం ఉండేదో, ఒకప్పుడు ఏపీ పోలీసు అంటే టాప్. జగన్మోహన్ రెడ్డి వచ్చిందో వాళ్ళ ప్రతిష్ట దిగజార్చేసాడు. వాళ్ళలో కొంతమంది అలాగే ప్రవర్తించారు. సీతారామాంజనేయులు, సునీలు, లేకపోతే కాంతి రాణా టాటా, లేకపోతే విశాల్ గున్నీలు, మంచి మంచి ఆఫీసర్లు అందరూ కూడా ఇతని దెబ్బకు చెడిపోయారు. అందరూ ఎలాగా చెడిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు ఇంక మనం ఏం చేయలేము. అయితే తులసిబాబు అన్న అతను కూడా గురించి రఘురామకృష్ణరాజు గారు ముందు చెప్పాడు. ఒక బాగా 130-140 కేజీలు బరువు ఉన్నవాడు ఒకరిని కూర్చోబెట్టారు నాన్న తీసుకొచ్చి. ఆయన చెప్తున్నప్పుడు మనకి నవ్వులాటగా అనిపిస్తుంది, కానీ ఎంత టార్చర్ అనుభవించాడు ఆయన, అంత కష్టాన్ని కూడా ఆయన చాలా తేలిక పదాలతో చెప్పాడు. ఆయన
అప్పటికి హార్ట్ సర్జరీ.
సర్జరీ చేయించుకున్నాడు. ఆయన అంత దున్నపోతులాంటి తీసుకొచ్చి మీద కూర్చోబెడితే చనిపోతాడు, హార్ట్ అటాక్ వచ్చి చనిపోతాడు అని ఒక డాక్టర్ని కూడా రెడీ చేశారు వాళ్ళు. ఏంటి తీసుకెళ్తే హార్ట్ అటాక్ వచ్చిపోయాడు అని చెప్తాడన్నమాట డాక్టర్. అది ఆ డాక్టర్ని పూర్వమైన రెడీ చేయమని చెప్పి ఒక కలెక్టర్ గారు లెటర్ రాశాడు. అతను నేరస్తుడే ఇందులో, అతను కూడా విచారణ చేయాలి. నిన్ను ఎవరు రాయమన్నాడు, నువ్వు ఎందుకు రాసు, ముందే హార్ట్ అటాక్ వస్తా నీకు ఎలా తెలుసు ఈయన అడగాలి పోలీసులు. ప్రభావతి ఈయన టార్చర్ జరిగిందని ఈయన ఏం గాయాలు లేవు, ఇతనికి చర్మరోగం ఉందని చెప్పి రాసింది. ఆవిడ పారిపోయి ఉంది ఇప్పుడు.
పరారీలో ఉంది. అంటే వాడు పరారీలో ఉంటే పోలీసులు పట్టుకోలేరా? పరారీలో ఉంటే ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇది చివరికి ఏమవుతుందంటే కూటమి ప్రభుత్వాన్ని చుట్టుకుంటుంది. తప్పు చేసింది విజయపాలు, సీతారామాంజనేయులు, సునీల్ కుమారు, తులసి, ఇలా గ్యాంగ్ తప్పు చేసింది. చేయించింది జగన్మోహన్ రెడ్డి, అనుభవించింది రఘురామకృష్ణరాజు గారు. ఇప్పుడు వీళ్ళందరూ ప్రభావతి ఇలాంటి వాళ్ళందరూ, ఆ కలెక్టర్ ఒకడు లెటర్ రాసినోడు, ఆ డాక్టర్ వచ్చిన డాక్టర్, ఇలాంటి వాళ్ళందరూ నేరస్తులు. ఆ వాళ్ళ ఆ జడ్జి గారు కనుక ఈయనకి ప్రభుత్వ ఆసుపత్రికి at the same time private hospital కూడా తీసుకెళ్ళమని అనకపోయి ఉంటే ఈయన సబ్ జైల్లో తీసుకెళ్ళి ఆడు చంపేద్దరు. లైక్ చాలా అదృష్టం అండి, ఆయన బతికి బట్టగట్టాడంటే భూమి మీద నూకలు ఉన్నాయంటారు చూసారా, అలాగా.
అంటే సార్, ప్రభుత్వంలో ఉండగా తన పార్టీ అయినా సరే వ్యతిరేకించారు రఘురామకృష్ణరాజు గారు. అంటే ప్రభుత్వాన్ని వాళ్ళ పార్టీని వ్యతిరేకిస్తే ఇలా హతమార్చడమేనా ఏంటి సార్ అసలు వాళ్ళ?
అదేనండి, ఇప్పుడు వాళ్ళు ఫ్యాక్షన్ మనస్తత్వం ఏంటంటే వాళ్ళు ఎదిరించిన వాళ్ళు ఏమన్నా బతకనివ్వరు. ఈయన్ని కూడా అలా చేద్దాం అనుకున్నారు. అందులో బెడ్స్ కొట్టింది అది. వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ సహకరించిన అధికారులు కూడా వాళ్ళకి బుద్ధి ఉండాలి కదా, ఇప్పుడు ఆడెవడికో కష్టం తీర్చుకుంటే నీకెందుకు దోలా కదండి. ఇప్పుడు సీతారా చట్ట ప్రకారం పోవాలి కదండి. వాళ్ళు రాజద్రోహం కేసు పెట్టి ఇవన్నీ చేసి అతను బెయిల్ రద్దు పిటిషన్ వేసాడు. ఖచ్చితంగా బెయిల్ రద్దు చేయాలి. వీడు చేసి దొంగతనాలకి రాష్ట్రాన్ని సర్వన ఇప్పుడు అందంగా పరిపాలించుకుంటే ఎవడ అతని మీద కోపం ఉంటుంది? ఆ ఏడు మోహం వేసుకుని వచ్చాడు ఓసారి ఇమ్మని ఇచ్చారు ఛాన్స్, దాన్ని అందంగా పరిపాలించుకోవాలి కదా. అది మానేసి వాళ్ళని పట్టుకుని వీళ్ళని పట్టుకుని క్యాస్ట్లో Pawan Kalyan గారి పెళ్ళిళ్ళని ఇలాంటి సీఎం మాట్లాడి చిల్లర చిల్లర మనిషి అతను జగన్మోహన్ రెడ్డి, గలీజు అలాంటి అసలు. మరి రాజశేఖర రెడ్డి గారి ఇంట్లో మరి ఎలా పెరిగాడు ఏటో, వాళ్ళ ఆ బ్యాచ్ అంతా ఒకటేనేమో. మరి స్థాయి ఉన్నప్పుడు హుందాగా ఉండాలి, వ్యవహరించాలి. మాట్లాడితే అబద్ధం ఆడను నేను అంటాడు, మాట్లాడి అన్నీ అబద్ధాలు. అవినీతి అంటే ఏంటంటాడు, చేసేదంతా అవినీతి. వాళ్ళు ఏం చేస్తారో అది అదటి మీద వీళ్ళు చంపేసి గొడ్ల పొడేసి గుండెపోటు అంటారు, చంద్రబాబు మీద తోస్తారు. వీళ్ళు ఇన్సైడర్ ట్రేడింగ్ చేస్తారు, వీళ్ళు చేశారంటారు. వీళ్ళు భూదోపిడీ చేస్తారు, వాళ్ళు చేశారని చెప్తారు. వాళ్ళు కులగజ్జి చూపిస్తారు, అతడు చేశాడు అంటారు. ఈ క్రమంలో రఘురామకృష్ణరాజు గారి మీద కూర్చున్నవాడు ఆయన ఐడెంటిఫై చేశాడు. ఆ ఉన్నవాళ్ళు వీళ్ళకి చెప్పరా, ఎవడెవడు వచ్చాడు వీళ్ళకి తెలుసు, వాళ్ళు మీకు కంప్లైంట్ ఇచ్చాడు. ఇప్పుడు అతను విచారణకు పిలిస్తే అదేదో పెద్ద ఊరేగింపుకి వెళ్ళినట్టు తులసిదళం అంట వెళ్ళాడు. ఒక ఎమ్మెల్యే గారు ప్రాపకం సంపాదించాడు, ఎమ్మెల్యే గారి దగ్గర చేరాడు, తెలుగుదేశం ఎమ్మెల్యే గారి దగ్గర. వాళ్ళు కూడా వీళ్ళ చరిత్ర తెలుసుకుని దగ్గర రానివ్వకూడదు. ఆయన చెడ్డ పేరా, ఆ ఎమ్మెల్యే కూడా చెడ్డ పేరే కదా. ఇప్పుడు ఆయన ఇంత తెలుగుదేశం పార్టీ అతనికి అంత కాంపిటీషన్లో సీట్ తెచ్చుకున్నాడో, డబ్బులు ఖర్చు పెట్టండి, ఎవడైనా ఖర్చు పెడతాడు అవకాశం వస్తుంది. మీ ఒక్కడి దగ్గరే ఉన్నాయి డబ్బులు ఏంటండి, చెడ్డ పేరు తెచ్చుకోకూడదు కదా. అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి. నువ్వేదో చేయాలి, నువ్వేమో సంపాదించుకోవాలి. ఇంకో రకంగా శవాల మీద ఏరుకుంటామేంటి, ఇలాంటి దున్నపోతుని దగ్గర పెట్టుకుని పార్టీ అంతకుముందున్న కార్యకర్తలను వేధించి తినటం ఇలాంటివన్నీ అతను చేస్తున్నాడు. సరిలేరు మీకెవ్వరు సినిమాలో పూజ మరసింహ అయిపోద్ది కదా, అలాగా తీసి అతను లెవెల్ చేస్తారు. ఇప్పుడు చెప్తాడు ఇప్పుడు ఏంటండి, ఇప్పుడు అతను కొట్టి కూర్చున్నాడు, వీడియోలు తీయమన్నాడంట.
ఆ వీడియోలు ఎవరు తీయమన్నారో, ఎవరికి చూపించారు? ఇది చాలా పెద్ద కథ ఉందండి. ఇది అంత అంతఃపురం దగ్గరికి వెళ్ళి ఆగుతుంది. ఎన్నాటికి సూత్రధారి జగన్మోహన్ రెడ్డే, వీళ్ళందరూ పాత్రధారులు. వీళ్ళందరికీ రాడ్ బెండింగ్ చేస్తే సూత్రధారి గురించి చెప్తారు. ఇదే ట్రీట్మెంట్ జగన్ కూడా జరగాలండి, ఖచ్చితంగా జరగాలి. ఎందుకంటే ఈ భవిష్యత్తులో ఏ పాలకుడు కూడా ఇటువంటి క్రూరమైన వ్యవహారాలు చేయకుండా ఉండాలంటే సీతారామాంజనేయులతో సహా అందరికీ కూడా రాడ్ బెండింగ్ జరగాలి. ఒక్కసారి థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఇలాగ అన్యాయంగా నీకు నిజంగా దుర్మార్గం చేసిన దారిలో పెట్టడానికి చేస్తే తప్పులేదు. ఉత్తు పుణ్యాన్ని అక్రమంగా తీసుకెళ్ళి కక్ష సాధించడానికి ఇలా చేసిన వాడికి అది ఎంత పెద్ద అధికారి అయినా అతను కూడా రాడ్ బెండింగ్ చేస్తే భవిష్యత్తులో ఇంకెవడ చేయడు. చంద్రబాబు నాయుడు గారిని ఎంత వేధించారని అరెస్ట్ చేసి, రఘురామకృష్ణరాజు గారిని జగన్మోహన్ రెడ్డి 2-3 సార్లు చంపేస్తానికి చూశాడు. ఒకసారి ట్రైన్లో నేను ఉన్నాను, అప్పుడే వేద్దాం చూస్తే మేము దిగిపోయాం. తర్వాత ఇంటి దగ్గరకు వచ్చి రెక్కి నిర్వహించేవారు. అడుగు పెట్టడం లేదు ఆయన సొంత నియోజకవర్గంలో. కాబట్టి ఆయన ఏం వదిలిపెట్టడో. ఈ తులసి అనే వికెట్ పడినట్టే, పార్టీలో మాకు సంబంధం లేదని చెప్పారు కదా. ఇంకా అతనికి ఎవరన్నా మద్దతు ఇచ్చారని వెనకాల ఉన్నారనుకోండి, వాళ్ళకి కూడా వేటు పడుద్ది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని చూసుకుని జాగ్రత్తగా అతనికి మద్దతు ఇవ్వాలి. మద్దతు ఇచ్చేవాడు ఎవడన్నా కానీ, వాడు ఎవడైనా.
మరి రఘురామకృష్ణరాజు గారి కేసులో ఎవరైతే నిందితులుగా ఉన్నారో వారందరికీ కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.